హాయ్ అండి. మేము కాశీలో సేతు పూజ కార్యక్రమాలు మొత్తం అయిపోయినాక అక్కడి నుంచి అయోధ్యకు వెళ్ళామండి. అయోధ్యలో ఫస్ట్ సరయూ నదిని దర్శనం చేసుకున్నాము. సరయూ నదిలో దీపాలు వదిలే కార్యక్రమం కూడా చేసుకున్నాము. ఆ తర్వాత అక్కడ రామ మందిరము అంటే ఆ సరౌండింగ్ అంతా మొత్తం చూపిస్తున్నానండి ఇప్పుడు మీకు. అంతేకాకుండా రామ మందిరం కోసం పిల్లర్స్ అలాంటివి కూడా మీకు ఇప్పుడు చూపించబోతున్నానండి. ఆ రామ మందిరం తయారు చేయడానికి పిల్లర్స్, దానికి సంబంధించిన మొత్తం మెటీరియల్ అంతా ఈ ప్రాంతంలోనే పెట్టారండి. అంటే అయోధ్య ఒక మందిరం ప్రాంతంలో ఇవన్నీ పెట్టారు, పిల్లర్స్ అవన్నీ కూడా. మీరు అవన్నీ అయోధ్యలో చూడవలసిన ప్రదేశాలు చాలానే ఉన్నాయండి. మాకు టైం సరిపోగా కాస్త చూసి వచ్చేసాము. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తొందరగా రామ మందిరం అయిపోవాలని మనం అందరం ఆ దేవుని ప్రార్థిస్తూ ఉందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి, రామ మందిరం మొత్తం అయిపోయాక ఈ రకంగా ఉంటుందండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో మన రామ మందిరం. జై శ్రీరామ్.